సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. బ్రహ్మ విద్య అనగా మనుష్య రూపంలో అవతరించిన పరమాత్మను గుర్తించుట. ఎనిమిది ఒకటి రెండు వేల మూడవ సంవత్సరం శ్రీ దత్తస్వామి వారు ఇచ్చిన దివ్య సందేశము. బ్రహ్మజ్ఞానము లేక బ్రహ్మ విద్య అనగా పరమాత్మను గుర్తించుట. ప్రజ్ఞానం బ్రహ్మ అని శృతి, అనగా చైతన్యము బ్రహ్మము అని. ప్రజ్ఞాన శబ్దమునకు చైతన్యము అను సామాన్య అర్థములో చెప్పినారు. చైతన్యము అనగా సర్వ ప్రాణులయందు సంకల్పాదులను చేయు ఒక విశేషమైన ప్రాణశక్తి. ఈ చైతన్యమే బ్రహ్మము అని అన్నప్పుడు ఇందులో అర్థము చేసుకొనుటలో ఎట్టి కష్టము లేదు. కొంచెము భౌతిక శాస్త్రము చదివినవాడు శక్తుల యొక్క తత్వములను బాగుగా అధ్యయనము చేసినవాడు దీనిని సులభముగా అర్థము చేసుకొనగలడు. ఇదే బ్రహ్మజ్ఞానము లేక బ్రహ్మ విద్య అయినచో ఇందు కష్టమేమున్నది? కానీ బ్రహ్మ విద్య అనగా అన్ని విద్యల కన్నా చాలా కష్టమైనది అను అర్థములోనే పెద్దలు ఇదేమి బ్రహ్మ విద్యయా అను సామెతగా వాడుతూ వచ్చినారు. సృష్టి సంకల్పమును బ్రహ్మము చేసినందున బ్రహ్మము చైతన్యము అని చెప్పుటలో కల ఉద్దేశము బ్రహ్మము జడము కాదని. కానీ బ్రహ్మము చైతన్యము అని అన్నప్పుడు ఒక శరీరమును వదలిన చైతన్యము మనకు లోకములో ఎచ్చటను కనపడుటలేదు. చైతన్యం ఎప్పుడునూ ఒక ప్రాణిని ఆశ్రయించియే ఉన్నది. కావున చైతన్యమనగా ఒక ప్రాణియే. కావున బ్రహ్మము చైతన్యము అన్నప్పుడు అది ఒక ప్రాణియే కావలయును. అనగా బ్రహ్మము ప్రాణి స్వరూపము అని అర్థము. ప్రాణి అనగా పశుపక్షాదులు కావచ్చును, లేక మానవుడు కావచ్చును. ఇంత చిత్రాతి చిత్రమైన జగత్తును ఈ విధముగా సృష్టించుటకు ప్రాణి స్వరూపమైన ఆ బ్రహ్మము సృజించినది అన్నప్పుడు ఆ ప్రాణి స్వరూపము పశుపక్షాదులగునా లేక మానవుడగునా? ఇంత విచిత్ర సంకల్పమును చేయు శక్తి పశుపక్షాదులకు లేదు, కేవలము మానవునకే కలదు. కావున సృష్టికర్తయగు పరబ్రహ్మము బ్రహ్మదేవుడు అని పేరు గల ఒక మానవాకారములోనే ఉన్నది. జీవుడు బ్రహ్మము అన్నప్పుడు పశుపక్షాదులు జీవులే, మానవులు జీవులే. కావున బ్రహ్మము జీవస్వరూపమున ఉన్నది అన్నప్పుడు ఆ జీవశబ్దము పశుపక్షాదులకు కాదు, మానవుడేను అనుటకు ఈ జగత్ సంకల్పము కారణముగా చెప్పబడుచున్నది. జీవుడు బ్రహ్మస్వరూపమని శంకరులు చెప్పినారు. జీవో బ్రహ్మైవ నాపరః. ఇదే గీతలో జీవభూత సనాతనః అనగా ఆ సనాతనుడే జీవస్వరూపమున ఉన్నాడనియు మరియు జీవభూతాం మహాబాహో యయేదం ధార్యతే జగత్ అనగా ఈ జగత్తును ధరించువాడు జీవస్వరూపమున ఉన్నాడు అనియును చెప్పబడినది. మరియు జీవ శబ్దము చేత ఒకవేళ మీరు పశుపక్షాదులని అర్థము తీసుకుందురేమో అని శంకించి గీతలో స్పష్టముగా మానుషీం తనుమాశ్రితం అని చెప్పినాడు. అనగా నేను మనుష్య స్వరూపమునే ఆశ్రయించి యుందును అని అర్థము. ఇదే మహావాక్యముల యొక్క సారాంశము. ప్రజ్ఞానం బ్రహ్మ అన్నప్పుడు చైతన్యమే బ్రహ్మము, అనగా చైతన్య స్వరూపుడైన జీవుడే బ్రహ్మము అని అర్థము. ఆ జీవుడు పశుపక్షాది జీవులు కాదని చెప్పుటకే అహం బ్రహ్మాస్మి, నావలే మనుష్యునిగానే ఉండును. అయమాత్మ బ్రహ్మ, వాడివలే మనిషిగానే ఉండును. తత్వమసి శ్వేతకేతో, ఓ శ్వేతకేతు నీవలే మనిషిగానే ఉండును. ఇక్కడ ఈ మూడు వాక్యములలో వలే అను ఉపవాచకము చెప్పబడలేదు. అహమివ నావలే, త్వం ఇవ నీవలే, అయం ఇవ వాడివలే అని ఎందుకు చెప్పలేదు? ఇవ అనగా వలే అను శబ్దము ఎందుకు లేదు? ఈ కారణముగా ఈ మహావాక్యములకు అపార్థము తీసి నేను బ్రహ్మము, వాడు బ్రహ్మము, నీవు బ్రహ్మము, కావున మానవులందరూ బ్రహ్మములే అని వ్యాఖ్యానించుకున్నారు. అలంకార శాస్త్రము యొక్క జ్ఞానము పరిపూర్ణముగా లేనందున ఈ అపార్థము వచ్చినది. ఉపమా అలంకారములో ఇవ అనువాచకము లోపించినప్పుడు ఆ అలంకారము లుప్తోపమ అనబడును. అవతరించిన పరమాత్మయగు శ్రీరాముడు ఎలా ఉంటాడు అన్నప్పుడు నావలే, వాడివలే, నీవలే ఉంటాడు అని చెప్పునప్పుడు ఉపమా అలంకారం అనబడును. కానీ దీనినే లుప్తోపమాలంకారముతో చెప్పినప్పుడు శ్రీరాముడు అచ్చము ఆకారములోను ప్రవర్తనలోను మామూలు మనుష్యునిగానే ఉండును అని చెప్పదలచినప్పుడు లుప్తోపమలో ఇట్లు చెప్పవచ్చును. అచ్చము నేనే, అచ్చము వాడే, అచ్చము నీవే. దీని అర్థము ఉపమానమైన మానవులు ఉపమేయమైన శ్రీరాముడు ఒక్కరే అని కాదు. కావున బ్రహ్మజ్ఞానము లేక బ్రహ్మ విద్య చాలా కష్టమైనది. పరమాత్మ నరాకారమున రాముడిగా అవతరించినప్పుడు ఆకారములోనే కాక ఎట్టి మహిమలను చూపక సామాన్య మానవుని ప్రవర్తనతో ఉన్నాడు. కావున కోటానుకోట్ల మానవులలో ఏ మానవుడు పరమాత్మ అని తెలుసుకొనుట చాలా కష్టము. సాగర లంఘనము, సంజీవి పర్వతమును తెచ్చుట మొదలగు మహిమలను హనుమంతుడు చేసినాడు. లక్ష్మణుడు మూర్ఛపోవగా రాముడు ఏడ్చుచున్నాడు. హనుమంతుడు సంజీవి పర్వతమును తెచ్చు ఈ సన్నివేశమును మనము చూచినప్పుడు మనము హనుమంతుడు దేవుడు, రాముడు జీవుడు అని అనుకుంటున్నాము. కానీ హనుమంతుడే రాముడు దేవుడని భజన చేయుచున్నాడు. కావున రాముని భగవంతునిగా గుర్తించుట ఎంత కష్టమైన విషయమో ఆలోచించుడు. అందుకే బ్రహ్మజ్ఞానము లేక బ్రహ్మ విద్య చాలా కష్టమైనది. రాముడు జ్ఞానము, ప్రేమ, శాంతి మొదలగు షోడశ కళ్యాణ గుణములతో సస్వరూపమున ఉన్నాడు. సిద్ధులు లేక శక్తులు అను సొమ్ములు లేవు. ఆ సొమ్ములే గుర్తులైనచో మహిమలను ప్రదర్శించిన రావణుని పరమాత్మగా ఋషులు ఎలా అంగీకరించలేదు? మహిమ అనగా శక్తి. నీ శక్తిని మరి ఒకరికి అందచేయవచ్చును. నీవు బాగా వంట చేయుదువు. ఈ వంట చేయు శక్తిని మీ అమ్మాయికి నేర్పించి ఆ శక్తిని అందచేయవచ్చును. కానీ నీ యొక్క రూపమును మీ అమ్మాయికి అందచేయగలవా?
నిన్ను గుర్తించుటకు నీ రూపమే గుర్తు, నిన్ను గుర్తించుటకు నీ వంట శక్తియే గుర్తు అయినచో నీవలే వంట చేసిన మీ అమ్మాయి నీవే అన్నట్లున్నది. కావున సస్వరూపమున ఉన్న పరమాత్మను చాలామంది గుర్తించలేకపోయినారు. రాముడు ఒక రాజు మాత్రమే అని తలచినారు. కానీ బ్రహ్మ విద్యను తెలిసిన పూర్ణ బ్రహ్మజ్ఞానులగు దండకారణ్య బ్రహ్మర్షులు మరియు వారితో సమానుడైన హనుమంతుడును రాముని పరమాత్మగా గుర్తించినారు. కావున రామావతారము అత్యుత్తమ సాధకులకు మాత్రమే పరిమితమైనది. వారు తరించినారు. మిగిలిన సామాన్యులు తరించలేదు. వారు కిరీటము ఉన్ననే రాజు అని గుర్తించిన బాలురు. కిరీటము లేకున్నను రాజును గుర్తించగల రాణి వంటి జ్ఞానులు కారు. కావుననే కృష్ణావతారము కొన్ని మహిమలను చేసి సామాన్యులను కూడా ఆకర్షించి ఉద్ధరించుటకు ప్రయత్నించినది. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.